దేశానికి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ ఎంతో అవసరమని, అందులో భాగంగా నరేంద్ర మోడీ సారథ్యంలో కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం మళ్లీ వస్తుందని, అందుకుగాను పాలమూరు జిల్లా నుండి బీజేపీని గెలిపించాల్సిన బాధ్యత కూడా ఎంతో అవసరమని, కేంద్రం నుండి మహబూబ్ నగర్ పార్లమెంటు నియోజకవర్గం కూడా బీజేపీని గెలిపించి తనను ఆశీర్వదించాలని బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు DK ARUNA కోరారు. పాలమూరు పట్టణంలోని ఎంవీఎస్ కళాశాల మైదానంలో మాజీ మంత్రి DK ARUNA వాకర్స్ను, అదేవిధంగా క్రీడాకారులను, యువతను, మహిళలను కలిసి రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మహబూబ్ నగర్ పార్లమెంటు నియోజకవర్గం బీజేపీ అభ్యర్థిగా తాను పోటీ చేయబోతున్నానని, అందరూ అండగా నిలిచి దేశానికి సంబంధించిన ఎన్నికల్లో గెలిపించి కేంద్రంలో పాలమూరు ప్రజల భాగస్వామ్యం ఉండేలా చూడాలని ఆమె కోరారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దేశాన్ని ఎంతో అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారని, ప్రపంచ దేశంలోనే భారతదేశాన్ని విశ్వగురువుగా నిలిపేందుకు భారీ ప్రణాళికతో ముందుకు వెళ్తున్నారని తెలిపారు. మూడోసారి ముచ్చటగా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం వస్తుందని, నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా కావడం ఖాయమని అన్నారు. పాలమూరు ప్రజలందరూ బీజేపీకి అండగా నిలిచి తనను గెలిపించాలని DK ARUNA కోరారు. పాలమూరు జిల్లా అభివృద్ధికి గతంలో కట్టుబడి పనిచేశానని, తిరిగి జిల్లా అభివృద్ధి కోసం నిరంతరంగా పనిచేసే అవకాశం కల్పించాలని ఆమె కోరారు.
అదే చెప్పిన ఇది గ్రౌండ్ కూడా మా మామగారు చేసినప్పుడు మీకు అందరూ ఐడియా ఉండొచ్చు. DK Satya Reddy గారు ఈ కాలేజీని స్థాపించింది. ఈ గ్రౌండ్ అంతా కూడా, ల్యాండ్ అంతా అప్పుడు అక్వైర్ చేసింది కూడా వాళ్ళే. సో తప్పకుండా చేస్తాం, మాకు అవకాశం వస్తే. ఇదంతా కూడా మొత్తం మంచిగా చేపించి చేస్తాం, వాకింగ్ ట్రాక్ అంతా కూడా చేస్తాం. పార్లమెంట్ అంటే ఓటింగ్ శాతం చాలా తగ్గుతుంది. సో ఓటింగ్ శాతం కూడా తగ్గకుండా ఎమ్మెల్యే ఎలక్షన్లకు ఎంత ఓటింగ్ శాతం అయిందో సేమ్ అదే విధంగా పార్లమెంట్ కూడా ఓటింగ్ చేపియాలి. అది చాలా ఇంపార్టెంట్.
జనం ఏనికి రెడీ ఉంటారు, మనం పోయి టచ్ చేయాలి అంతే.
మనం పోయి టచ్ చేయించి వాళ్ళు పోలింగ్ బూత్ దాకా తీసుకొచ్చి ఓట్లు వేయించుకోవాలి. మళ్ళీ మొత్తం అందరు చెప్పండి.
మీ మీ ఏరియాలే కాకుండా మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్ అందరికి కూడా చెప్పండి.
పాంప్లెట్ ఇవ్వండి.
కోయిల్కొండ పంపల్లి మేడం, కోయిల్కొండ పంపల్లి. అయ్యార్పల్లె పంపల్లె అయ్యార్పల్లె.
ఇక్కడ సెటిల్ అయిపోయిందా? అందరు సపోర్ట్ చేయండి. చేస్తా, తప్పకుండా చేస్తా.
అదే కూడా ఉంది.
అదే చెప్పిన, ఇది గ్రౌండ్ కూడా మా మామగారు చేసినప్పుడు మీకు అందరూ ఐడియా ఉండొచ్చు. డీకే సత్యారెడ్డి గారు ఈ కాలేజీని స్థాపించింది. ఈ గ్రౌండ్ అంతా కూడా, ల్యాండ్ అంతా అప్పుడు అక్వైర్ చేసింది కూడా వాళ్ళే. సో తప్పకుండా చేస్తాం, మాకు అవకాశం వస్తే. ఇదంతా కూడా మొత్తం మంచిగా చేపించి చేస్తాం, వాకింగ్ ట్రాక్ అంతా కూడా చేస్తాం.
సో ఈ యొక్క పాలమూరు అభివృద్ధి కోసం, మోదీ గారి యొక్క నాయకత్వం ఈ దేశం కోసం, ఈ రెండు కూడా ఈరోజు చాలా అనివార్యం అనేది ప్రజల్లో నుంచి వ్యక్తమవుతున్నటువంటి వారి యొక్క మాట, వారి యొక్క ఆలోచన, వారి యొక్క ఆకాంక్ష. మరి తప్పకుండా మహబూబ్ నగర్ ప్రజలకందరికీ కూడా నేను కోరుతా ఉన్నా, మీ అందరి ఆశీర్వాదం అందించండి. మోదీ గారి నాయకత్వంలో పాలమూరు నుంచి మరి ఇక్కడి నుంచి గెలిపించండి. పాలమూరు అభివృద్ధికి నా శాయశక్తుల ఈ యొక్క మహబూబ్ నగర్ పార్లమెంట్ యొక్క అభివృద్ధికి కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. అదేవిధంగా ఈ ఎంఈఎస్ కాలేజ్ గురించి కూడా నేను చెప్పాలి. ఎంఈఎస్ కాలేజ్, డిగ్రీ కాలేజ్ ఏదైతే ఉందో, మా మామ డికే సత్యారెడ్డి గారు ఈ కాలేజీని ఆనాడు ప్రారంభించినారు. ఈ కాలేజీని ఇక్కడ డిగ్రీ కాలేజ్ ఇక్కడ ఏర్పాటు చేసినారు. జిల్లాలో రెండు డిగ్రీ కాలేజీలు ఉన్నాయి. ఫస్ట్ కాలేజు ఆనాడు గద్వాల మహారాణి ఆదిలక్ష్మి దేవమ్మ డిగ్రీ కాలేజు, తర్వాత ఎంవీఎస్ డిగ్రీ కాలేజ్ మహబూబ్ నగర్లో. ఈ రెండు కూడా మా మామగారు అయినటువంటి డికే సత్యారెడ్డి గారు వీటిని స్థాపించిండ్రు. ఈ గ్రౌండ్ కూడా ల్యాండ్ ఆనాడు చాలామంది టౌన్లో ఉన్నటువంటి ముఖ్యులందరితో కూడా కలిసి తన యొక్క ఒక కమిటీగా ఏర్పడి మొత్తం ఈ ల్యాండ్ని కూడా ఈ కాలేజీకి ఏర్పాటు చేయడంలో వారు కీలక పాత్ర పోషించిండ్రు. సో తప్పకుండా, ఎందుకంటే అప్పుడు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా అప్పుడు గద్వాల, అలంపూర్ కూడా ఈ పార్లమెంట్లోనే ఉన్నాయి. సో వారు ఇక్కడ రాజకీయంగా అనేక పదవులు నిర్వహించిన నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి మహబూబ్నగర్ అభివృద్ధిలో కూడా వారికి కీలక పాత్ర ఉన్నది. సో ఇక్కడ తప్పకుండా ఎంవీఎస్ కాలేజ్ గ్రౌండ్లో వాకర్స్ కోరినటువంటి విధంగా ఈ గ్రౌండ్ను వాకింగ్ కోసం కానీ ఇతర స్పోర్ట్స్ కోసం కానీ తప్పకుండా అభివృద్ధి చేస్తాం భవిష్యత్తులో. నాకు యోగాకి షెడ్ అడిగినారు. సో యోగాకి కూడా షెడ్ అడిగినారు. షెడ్ కోసం కూడా తప్పకుండా నా సహకారం అందిస్తానని చెప్పిన. సో అందరూ కూడా చాలా మంచి స్పందన ఉంది. ఎవరిని మాట్లాడినా, ఎవరిని కదిలించినా, ఎవరిని అడిగినా కూడా తప్పకుండా ఈరోజు రాబోయేటటువంటి ఓటు ఏదైతే ఉందో పార్లమెంట్కి వేసేటటువంటి ఓటు ఖచ్చితంగా నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కావాలి, ఇక్కడ అభివృద్ధి చెందాలంటే మీరు గెలవాలి, తప్పకుండా మీకు మద్దతు ఇస్తాం, తప్పకుండా మీరు గెలుస్తారనేటటువంటిది ప్రతి ఒక్కరి నోటి నుంచి వస్తున్నటువంటి మాట.